అంకుల్ నమస్తే అంకుల్, మీ పేరు?
నా పేరు లక్ష్మీపతి.
అంకుల్, ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ చూసుకుంటే కవిత గారు టిఆర్ఎస్ పార్టీ నుంచి విడిపోవడం జరిగింది. ఎట్లా చూస్తారు అంకుల్ దీన్ని?
ఇప్పుడు అదంతా రాజకీయం. బీజేపీ వాళ్ళు గేలం వేశారని అనుకుంటున్నాను నేను.
అంతే కదా.
ఎందుకంటే ఈ మీద కేసులు ఉంది కదా, ఆ కేసులో నుంచి తప్పించుకోవాలంటే మళ్ళీ తండ్రికి ఎదురు తిరగాలి, బయటికి రావాలి, ఆ కేసులో నుంచి బయటపడాలి, వెళ్తే బీజేపీలోకి వెళ్ళాలి. ఇక వేరే మార్గం అయితే లేదు.
కాంగ్రెస్ లో మంత్రాలు జరుగుతున్నాయి కదా,
జరిగితే జరగవచ్చు. అందుట్లో వెళ్ళినా కూడా ఏమైతే ఉచ్చు బిగుసుకుంటుంది కదా, కేసులో ఉచ్చు అయితే బిగుసుకుంటుంది కదా. మరి తప్పించుకోవాలంటే బీజేపీలోకి వెళ్ళాలి, తప్పదు. ఇక
మరి హరీష్ రావు టార్గెట్ చేయడాన్ని ఎట్లా చూడొచ్చు?
రకరకాల ఎత్తుగడలు ఉంటాయి సార్. ఎత్తుగడలు అనేవి రకరకాలు ఉంటాయి రాజకీయాల్లో. ఎవరో ఒకరి మీద బురద చల్లాలి, ఏమో బయటపడాలి, అది లెక్క
ఇండైరెక్ట్ గా బురద కేసీఆర్ మీద కూడా పడుతుంది కదా సార్. అంటే అప్పుడు సీఎంగా ఉన్నారు కాబట్టి.
పడుతుంది. ఇప్పుడు పార్టీలో ఒకళ్ళు తప్పు చేశారంటే ముందు నాయకుడు ఎవడు అతని మీద పడుతుంది. ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వచ్చిందనుకో, కేసీఆర్ మీద మంచి గుడ్ నేమ్ ఉందనుకో, అంతటితోనే పోదు, కేసీఆర్ కూడా అంటుకుంటుంది. కేసీఆర్ మీద వ్యతిరేకత ఉందనుకో, ఎమ్మెల్యేల మీద కూడా అంటుకుంటుంది. అది రాజకీయం.
మరి ఇప్పుడు ఆ కాళేశ్వరం స్కామ్ లో మరి కేసీఆర్ గారు కూడా అరెస్ట్ కావాలి కదా, మాట పడ్డారు.
ఇక
ఇప్పుడు ఇండైరెక్ట్ కేసీఆర్ అరెస్ట్ చేయమంటుందా కవిత?
చెప్పలేము, తండ్రి కదా చెప్పలేము. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి, అక్కడ బీజేపీ వాళ్ళు ఏం చేస్తారో చెప్పలేము.
అంటే కొత్త పార్టీ కూడా పెడుతుందని చెప్పి ఊహాగానాలు వస్తున్నాయి. మీరు ఏం చెప్తారు?
కొత్త పార్టీ పెడితే ఫెయిల్ అండి, ఫెయిల్. అంత ఆషామాషి కాదు పార్టీని నడపాలంటే, అంత ఈజీ కాదు, ఆషామాషి కాదు.
అంటే కవితని కూడా మరో షర్మిలతో పోలిస్తున్నారు, ఎట్లా చూడొచ్చు?
షర్మిల హిట్ అయింది, అక్కడ ఫ్లాప్ అయింది కదా, అదే జరగవచ్చు. ఇప్పుడు జయలలితను చూసి లక్ష్మీ పార్వతి కూడా పార్టీ పెట్టింది. లక్ష్మీ పార్వతి ఏమైంది? అవునా?
మళ్ళీ ఇంత జరిగిన తర్వాత కూడా కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఒక్క మాట కూడా మాట్లాడుతున్నారు బయటకు వచ్చి కవిత గురించి.
ఎక్కువగా రెచ్చగొడితే వాళ్ళు కూడా మేము కూడా ఇరుక్కుంటాం, మా మీద కూడా బురద జల్లుతుంది. సిబిఐ ఎంక్వైరీ అంటారు, ఏసీబీ ఎంక్వైరీలో ఎందుకు ఇవన్నీ తలకాయ నొప్పులు? అవునా కదా?
సో బీఆర్ఎస్ కి ఎఫెక్ట్ అంటారు కవిత బయటికి వెళ్తారు.
ఎఫెక్టే ఎఫెక్టే కదా మరి, ఎఫెక్టే. చూస్తూ కాస్త ఎఫెక్ట్ పడుతుంది.
సో కవిత వెనుక సైన్యం ఉండడం సార్ బీఆర్ఎస్
<laughs> అయ్యా ఇప్పుడు డబ్బు ఎవడు పెట్టుబడి పెడితే వాడికల్లే ఉంటుందండి సైన్, అవునా కదా? ఉత్త పుణ్యానికి ఏ కార్యకర్త వెళ్తాడు, వాడికి పెళ్ళాం పెట్టులు ఉంటారుగా, పెళ్ళాం పెట్టలను పోషించుకోవాలంటే పెట్టుబడి పెట్టాలి, నాయకుడు అని కూడా పెట్టుబడి పెట్టాలి. మరి ఆమె పెడుతుందో లేదో ఎట్ట చెప్పగలుగుతాం?
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద కొంచెం వ్యతిరేకత మొదలైంది, నెక్స్ట్ కేసీఆర్ రాబోతుంది చెప్పేసి.
నాకు తెలిసి బీజేపీ వాళ్ళు స్కెచ్ గీశారంటే దాన్ని ఎవరు తట్టుకోలేడు.
అంతేనా?
పెట్టే వరకు కూడా బయట వార్త పొక్కదు, పార్లమెంట్లో బిల్లు పెట్టే వరకు బయట వార్త పొక్కదు. ఇక్కడ ఏదైనా స్కెచ్ గీశారంటే దాన్ని అమలు చేసే వరకు ఎవరికి తెలియదు.
Thank you.